సంస్కృత సుభాషితం అనువాద పద్యం 197. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అఘం స కేవలం భుక్తే యః పచత్యాత్మ కారణాత్ యజ్ఞశిష్టాశనం హ్యేతత్ సతామన్నం విధీయతే. భావం: ఎవరు కేవలం తన కోసం వంట చేసుకొని భోజనం చేస్తాడో వాడు తన పాపాన్నే తిన్నట్లు సుమా. సత్పురుషులకు అన్నం వడ్డించిన పిదప భోజనం చేస్తే యజ్ఞశేషాన్ని తినటంతో సమానం. ఎవడు కేవలం తన కోసమింట వంట చేసుకొని భోజనమును చేయుచుండో తనదు పాపమునే తాను తినుటయగును. ఆ సత్పురుషుల కన్నా మిడుట సత్ఫలం.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.